వైద్య సేవల రంగంలో అగ్రగామిగా కొనసాగుతున్న అపోలో హాస్పిటల్స్ అడల్ట్ వ్యాక్సినేషన్ సెంటర్ల ఏర్పాటులో ముందుకు సాగుతుంది. అన్ని అపోలో హాస్పిటల్స్లో వ్యాక్సినేషన్ సెంటర్లను ఏర్పాటు చేస్తుంది. తాజాగా నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా ఫైజర్ సంస్థ సహకారంతో వ్యాక్సినేషన్ సెంటర్ను ఏర్పాటు చేసింది. ఫైజర్ సంస్థ ప్రతినిధులతో కలిసి అపోలో వైద్యులు శుక్రవారం ఈ వ్యాక్సినేషన్ కేంద్రాన్ని ప్రారంభించారు. అపోలో వైద్యులు డాక్టర్ శ్రీరామ్ సతీష్, డాక్టర్ బిందు మీనన్, డాక్టర్ ఏకే చక్రవర్తి, డాక్టర్ చిర్రా భక్తవత్సల రెడ్డిలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ ఫైజర్ సంస్థ సహకారంతో అపోలో హాస్పిటల్స్ ఈ వ్యాక్సినేషన్ సెంటర్ను ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ప్రధానంగా ఈ సెంటర్ వృద్ధుల కోసం ఏర్పాటు చేశామని, వృద్ధులు వివిధ వ్యాధుల బారిన పడకుండా ముందుగానే వ్యాక్సినేషన్ వేసుకునే అవకాశం ఉందన్నారు. Pneumococcal, influenza, human papilloma virus, hepatitis A, hepatitis బితో పాటు టీకా ద్వారా నివారించగల అన్ని వ్యాధులకు ఇక్కడ వ్యాక్సినేషన్లు అందుబాటులో ఉంటున్నాయని అన్నారు. ముఖ్యంగా దీర్ఘకాలిక ఊపిరితిత్తుల వ్యాధి, COPD, asthma, diabetes, chronic heart disease, chronic kidney disease, cancer తదితర ఇమ్యూనో కాంప్రమైజ్డ్ పరిస్థితులు ఉన్న వ్యక్తుల్లో ముందస్తు వ్యాక్సినేషన్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని వైద్యులు తెలియజేశారు. అపోలో hospital medical services director doctor Sriram Satish మాట్లాడుతూ అపోలో హాస్పిటల్కు వచ్చే రోగులకు సమగ్రమైన నాణ్యమైన సంరక్షణ అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. జీవితకాల వ్యాక్సినేషన్ అనేది వృద్ధుల జీవిత ప్రమాణాన్ని గణనీయంగా పెంచుతుందని, అందులో పెద్దవారు వ్యాక్సినేషన్ తీసుకోవడానికి వివిధ పద్ధతుల్లో ప్రోత్సహిస్తున్నామని పేర్కొన్నారు. ఫైజర్ భాగస్వామ్యంతో ఏర్పాటు చేసినటువంటి ఈ వ్యాక్సినేషన్ సెంటర్ ద్వారా ప్రజారోగ్యాన్ని బలోపేతం చేయనున్నామని అన్నారు. ప్రజలు అపోలోలో ఏర్పాటు చేసిన వ్యాక్సినేషన్ సెంటర్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అపోలో వైద్యులు doctor A Dinesh Reddy, doctor MCS Reddy, Pfizer సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు.
అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు అందున అడల్ట్ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. మీ అందరికి తెలిసిందే, పుట్టిన పిల్లలకి వ్యాక్సినేషన్ ఎంత ఇంపార్టెంటో. Vaccination schedule Government of India తరపున WHO guide lines ప్రకారం పుట్టిన పాప దగ్గర నుంచి 10-12 ఏళ్ళ దాకా రెగ్యులర్గా జరుగుతుంది. ఇప్పుడు పెరుగుతున్న వాతావరణంకి, పెరుగుతున్న క్లైమేటిక్ కండిషన్స్కి మనము ఈవెన్ అడల్ట్స్ 40 ఏళ్ళు కానీ, 50 ఏళ్ళు కానీ, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు వాళ్ళు కూడా అడల్ట్ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్, దీనికి ఒక స్కెడ్యూల్ ఉంది. అది రెగ్యులర్గా జరగాలి, అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలనేసి Department of General Medicine Doctor Dinesh and Doctor MCS గారి ఆధ్వర్యంలో ఒక వ్యాక్సినేషన్ సెంటరే స్టార్ట్ చేసాం, అడల్ట్ వ్యాక్సినేషన్ సెంటర్. దీన్ని ఎవరెవరు తీసుకోవాలి, దీనివల్ల లాభాలు ఏంటి, దీనివల్ల నష్టాలు ఏంటి, మీకు డాక్టర్ వివరం క్లియర్గా doctor Dinesh and doctor MCS గారు మీకు వివరిస్తారు.
ఇస్తాము 50 ఇయర్స్ అబవ్ వాళ్ళకి. ఎందుకంటే పోను పోను మన ఇండియాలో కానీ ప్రపంచంలో కానీ ఏజ్డ్ వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. అంటే మనకి మెడికల్ అడ్వాన్స్ అవ్వడం వల్ల ఎక్కువ మంది ఎక్కువ కాలం జీవిస్తున్నారు. కానీ ఎక్కువ కాలం జీవించడం వల్ల మోర్ దెన్ 50-60 ఇయర్స్ వాళ్ళకి ఈ షుగర్ వ్యాధి, బీపీ వ్యాధి, ఆస్మా వ్యాధి ఇటువంటి ఉన్నప్పుడు బాడీలో వ్యాధి నిరోధక శక్తి తగ్గి దానివల్ల ఇన్ఫెక్షన్ బారిన ఎక్కువ పడుతుంటారు. సో ఇన్ఫెక్షన్ బారిన మనం కాపాడుకోవడానికి ఇప్పుడున్న మెడికల్ అడ్వాన్సెస్ ఉన్నా కూడా కొంచెం ఖర్చుతో కూడుకుందని కొంతమంది భయపడుతుంటారు. కొంతమంది రెగ్యులర్గా సంవత్సరానికి 2-3 సార్లు ఇన్ఫెక్షన్స్ రావడంతో ఇబ్బంది పడుతుంటారు. సో దీన్ని మనం అరికట్టడానికి ఒకటి ఉన్నది, మనకి కోవిడ్ టైంలో ఎట్లా వ్యాక్సిన్స్ ఉన్నాయో ఇట్లా ఫ్లూ వ్యాక్సిన్లు కానీ చాలా రకాల వ్యాక్సిన్ ఎంతో కాలంగా ఉన్నాయి. కానీ కోవిడ్ టైం నుంచి వీటి మీద కొంత అవగాహన ఇంప్రూవ్మెంట్ అయింది. ఎందుకంటే వ్యాక్సిన్ వేసుకుంటే ఇన్ఫెక్షన్ బారిన పడము అని చెప్పలేం, కానీ ఎక్కువ ఇన్ఫెక్షన్స్ రాకుండా మనల్ని మనం కాపాడడానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అందుకని 50 ఏళ్ళు పైబడిన వాళ్ళకి వ్యాక్సిన్స్ మేము రికమెండ్ చేస్తున్నాం.
Thank you sir.
సంవత్సరం వయసు దాటిన వాళ్ళందరికీ కూడా వ్యాక్సినేషన్ అనేది ప్రస్తుతం ఈ అడల్ట్ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం. దీనిలో ఇంకొక ఉద్దేశం ఏంటంటే మనకున్నటువంటి నేషనల్ ఇమ్యూనైజేషన్ ప్రోగ్రామ్ చిన్నపిల్లలకి ఎట్లయితే మనం టీకాలు వేస్తున్నామో అదంతా 1978లో బిగిన్ అయింది. సో దానికి ముందున్న వాళ్ళకందరికీ కూడా వ్యాక్సిన్స్ తీసుకునే అవకాశం తక్కువ ఉండింది. 75 నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా చిన్నప్పుడే వ్యాక్సిన్స్ వేస్తున్నారు. ఈ 78 ముందున్న వాళ్ళకి అంత టీకాలు అంతగా తీసుకోకుండా ఉన్నారు. ఆ ఏజ్ గ్రూప్ అంతా కూడా ఇప్పుడు 50 సంవత్సరాలు దాటి 50 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ చిన్నప్పుడు వ్యాక్సినేషన్ జరగలేదు. ఇప్పుడు వాళ్ళు 50 ఏళ్ళ వయసు దాటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం కొంచెం ఎక్కువ ఉంటున్నాయి. వాళ్ళందరికీ కూడా ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేసుకుంటే కూడా ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకోవడం మంచిదనే ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా వ్యాక్సినేషన్ చేసుకోవడానికి ప్రాముఖ్యతని వాళ్ళకి అర్థం చేసినట్టు చెప్పి వాళ్ళకి వ్యాక్సిన్స్ వేయించి ఫ్యూచర్లో ఇన్ఫెక్షన్స్ రాకుండా తగ్గించడానికి ప్రయత్నంగా ఈ ప్రోగ్రామ్ బిగిన్ చేసాము. ఈ 50 సంవత్సరాల దాంట్లో ఏంటంటే ఇప్పుడున్న మనకున్న కండిషన్లో షుగర్ ఎక్కువ ఉంటుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటున్నాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటున్నాయి. వీళ్ళందరికీ కూడా ఇమ్యూనిటీ తగ్గిపోయి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎక్కువ శాతం మందికి ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ ఇవన్నీ రాకుండా ఉండడానికి, హెపటైటిస్ బి రాకుండా ఉండడానికి వ్యాక్సిన్స్ వేసి ఫ్యూచర్లో వాళ్ళని వాళ్ళ ఆ వ్యాధుల నుంచి కాపాడి వాళ్ళకు ఒక ఆర్థికంగా కూడా హాస్పిటల్ ఉండే డబ్బులు ఎంత కలిసి మీకు అందరికీ తెలుసు, దాని నుంచి కూడా రక్షణ పొందడానికి మాత్రమే ఈ వ్యాక్సిన్ సెంటర్ని బిగిన్ చేసాం. అందరూ కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకుని కోరుకుంటూ thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.